MLC Kavitha వ్యవహారంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. బీజేపీ కాంగ్రెస్ నేతలు కూడా ఎమ్మెల్సీ కవిత వ్యవహారాన్ని అసలు ఏం జరుగుతుందని ఒక ఆసక్తిగా చూస్తున్న తరుణంలో ప్రస్తుతం మనతో పాటు వర్ధన్నపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. సార్ నమస్తే అండి. గత 2 రోజులుగా కవిత కేసీఆర్ రాసిన ఒక లెటర్ బయటకు వచ్చింది. దాని మీద పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. ఏ విధంగా చూడాలి ఆ లెటర్ సారాంశాన్ని?
నమస్కారం అండి. అదంతా ఒక రాజకీయ నాటకాలు, అవంతా తెలుసు, ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ ప్రజలు, అందులో ఓరుగల్లు ప్రజలు చాలా అత్యంత మేధావులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇది పోరుగల్లు, అన్ని హంగులు చూసిన వాళ్ళు. ఈ యొక్క లెటర్ల ఏదైతే లేఖల అస్త్రాలు ఉన్నాయో అవన్నీ కొన్ని అస్త్రాలు రాజకీయమైన అస్త్రాలు, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం ఆడే డ్రామాలు, డ్రామారావు వీళ్ళంతా కలిసి చేసేటి. తప్పనిసరిగా ప్రజలు గుర్తించిండ్రు, ప్రజలు బొందబెట్టిండ్రు. మీరు ఏం చేసిండ్రో, ఏం డెవలప్మెంట్ చేసిండ్రు, మీరు ఎంత ఆర్జించినారు, మీకు ముందుగా ఉన్న ఆస్తులు ఎంత, ఇప్పుడు ఎంత ఆస్తులు అందరికీ తెలుసు ప్రజలు. మీరు ఉద్యమాలకు రాకముందు మీ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఎంత ఆస్తులు ఉన్నాయి, మీకు ఎన్ని ఫామ్ హౌజులు వచ్చినాయి, ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, తర్వాత ఎన్ని కంపెనీలలో మీకు అందరికీ మీ అన్నదమ్ములకు బావబామ్మడులకు అందరికీ ఒక్కొక్కరికి ఎంత ఉందో ఆస్తులని ప్రజలు గమనించింది. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ మారిపోయి బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్ ఎప్పుడైతే తెలంగాణ పేగుబంధం తెగిపోయిందో ప్రజలు గమనించి వారిని విఆర్ఎస్ ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ను విఆర్ఎస్గా మార్చిండ్రు.
మొత్తం 6 పేజీల లేఖలో 2 పేజీలు పాజిటివ్గా రాశారు, 4 పేజీలు ఏమో నెగిటివ్గా ఉన్నది. ఆ పాజిటివ్ దాంట్లో సీఎం రేవంత్ రెడ్డిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అదేవిధంగా మీరు రజతోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట ఎత్తలేదు, అది ప్రజలందరూ హర్షిస్తున్నారన్నమాట. ఏ విధంగా చూడాలి?
నేను చెప్పినాగా సుసు పడుతుంది, మా రేవంత్ గారి పేరు తీసుకోవాలంటే సుసు పడుతుంది. మరి దానికి కౌంటర్ ఎట్లుంటుందో తెలుసు, బుల్లెట్స్ వాళ్ళకి తీసుకో ధైర్యం లేదు. ముఖ్యమంత్రి గారి పేరు తీసుకోలేదంటేనే ధైర్యం లేకనే కదా. ఎందుకంటే వీళ్ళు దయ్యాలు ఉన్నాయన్నారు, మరి దయ్యాల పేర్లు బయట పెట్టాలి కదా. ఆయన పెద్ద శంకరుడు, బోలా శంకరుడు మా నాన్నగారు, కోరిన వరాలన్నీ అడిగిన వరాలన్నీ ఇస్తాడని, తర్వాత ఈ దయ్యాలను దూరం చేయాలి, దయ్యాలను పట్టి వారిని గుర్తించాలి అన్నది. మరి ఆ పేర్లు బయట పెడితే బాగుండు. ముఖ్యమంత్రి గారు ప్రజలు గుర్తించింది, మా తెలంగాణలో ప్రజలు గుర్తించే కదా వాళ్ళకు బీఆర్ఎస్కు వీఆర్ఎస్ ఇచ్చింది. తప్పనిసరిగా ఈ నాటకాలను సాగనీయం. లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టుకొని ఒక లేఖ అస్త్రం ఏదో అది కొన్ని అస్త్రాలు ఉంటాయి కదా, బ్రహ్మాస్త్రం, ఆ అస్త్రం, ఈ అస్త్రాలు, అట్లా వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. దానివల్ల ప్రజలు గమనించిండ్రు. తప్పనిసరిగా లోకల్ బాడీలో మళ్ళీ గల్లంత అవుతారు వాళ్ళు.
లేఖ రాయడం ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా రాశాను. కానీ ఈసారి లేఖ బహిర్గతం చేయడం ఒక కుట్ర దాగుందని చెప్పి చెప్తున్నారు. ఆ కుట్ర ఎవరు చేసింది అనుకోవాలి, వాళ్ళ సొంత పార్టీ నేతలు అనుకోవాలి, కాంగ్రెస్ పార్టీ లీడర్లు అనుకోవాలి?
వాళ్ళే కదా జైలు పంపింది పాపం, ఆమెకేం తెలియదు లిక్కర్ విషయంలో.
దానికి అసలైన సూత్రధారి ఇంకోడు ఉన్నాడు. ఆ సూత్రధారిని పంపలే వాళ్ళు, ఎందుకంటే వారిని కాపాడుకున్నారు. పాపం అమాయకురాలు ఈమె, ఆమెను పంపించిండ్రు. మీకు తెలియందే ఉన్నది, లిక్కర్ కేసులో ఆమె జైలుకు పోయింది. అసలు జైలుకు పోవాల్సిన వాళ్ళు వేరే వాళ్ళు, వారి బదులు పాపం ఈ అమాయకురాలు ఈమె పోయింది, బలి అయింది, బలి పశు అయింది. సో ఇప్పుడైనా గుర్తించుకున్నది, వేరే పార్టీ పెడతా అంటున్నారు, సంతోషం, స్వాగతిస్తాం.
నిన్న ఎయిర్పోర్ట్లో కూడా కవిత ఎలాంటి టీఆర్ఎస్ ఫ్లెక్సీలు కానీ గులాబీ ఫ్లెక్సీలు కానీ లేవు. టీం కవితకు అని చెప్పి సపరేట్గా డివైడ్ అయిన పరిస్థితి. బీఆర్ఎస్ నాయకులు కూడా కవితకు ఎలాంటి స్వాగతం పలికిన పరిస్థితి. ఇది ఏ విధంగా చూడాలి?
నేను మొన్న కూడా చెప్పిన, బహుశా మీరు లేట్గా స్పందించిండ్రు. నేను మొన్న మా భవన్లో, మా యొక్క కాంగ్రెస్ భవన్లో చెప్పిన, గాంధీ భవన్లో ఆల్రెడీ చీలికలు వచ్చినాయి, త్వరలో బయటకు వస్తారు వాళ్ళు. వివిధ వ్యక్తులు వచ్చి పార్టీలు పెట్టబోతున్నారు. బీఆర్ఎస్ చీలికలు ఉంది, ఇంట్లో కుటుంబ తగాలతోనే పాపం పెద్ద మనిషి కింద పడ్డాడు. సో ఇవన్నీ జరుగుతున్న పరిమాణాలు ఇవి, దీనికి నిదర్శనం అదే.
ఒకవేళ కవిత కాంగ్రెస్ పార్టీలో చేరితే మేము స్వాగతిస్తాం.
అది పెద్దలు ఉన్నారు, పెద్దలు అధిష్టానం పిసిసి ఉంది, అక్కడ ఏఐసిసి ఉంది. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి కట్టుబడి ఉంటాం. మా సొంత నిర్ణయం ఏమి ఉండదు. Thank you.
కవిత లేఖ వ్యవహారం అనేది పూర్తిగా అది ఒక రాజకీయ ఎత్తుగడ అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో కవిత ఈ లేఖ ద్వారా సరికొత్త డ్రామాకు తెరలేపింది. ఇది పార్టీలో ఒక వాళ్ళ లోపలనే సరిగా లేరు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ బీజేపీపై డైవర్ట్ చేయడం కోసమే ఇదంతా కవిత ఆడుతున్న డ్రామా అని చెప్పేసి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఒకవేళ కవిత కాంగ్రెస్ పార్టీకి వస్తే అది అధినాయకత్వం చూసుకుంటే అది మాకు సంబంధం లేదని కూడా చెప్తున్న పరిస్థితి. చూడాలి ముందు ముందు ఈ కవిత లెటర్ ఇష్యూ దీన్ని కాంగ్రెస్ బీజేపీ ఎలా కార్నర్ చేశారని చెప్పి ముందు ముందు చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ వీక్షపతో రాము, Mega9TV Warangal.